This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Sammakka Saralamma Jatara తెలంగాణలో అద్భుతంగా జరగబోతుంది. దీనికి గాను అక్కడికి వచ్చే కోట్లాది మంది ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, అమ్మవార్ల ఆశీర్వాదం తీసుకోవాలని ఐఎంఏ తన వంతు బాధ్యతగా డాక్టర్లు ఒక లక్ష మాస్కులు అక్కడికి వచ్చే భక్తులకు అందిస్తున్నారు. దానికి సంబంధించి వరంగల్ ఐఎంఏ ప్రెసిడెంట్ గారు ఇంత గొప్ప కార్యక్రమం ఎలా తీసుకుంది అనేది ఆయన మాటల్లో విందాం.
నేను doctor P Manmohan Raju, Warangal Indian Medical Association branch ప్రెసిడెంట్ని. ఈరోజు శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర సందర్భంగా Indian Medical Association state branch president doctor P Kishan గారు, general secretary Ashok sir, treasurer doctor Dayal Singh గారి ఆధ్వర్యంలో మా స్టేట్ బ్రాంచ్ ఏదైతే కార్యక్రమాలు, సర్వీస్ కార్యక్రమాలు మేడారంలో జరుపుతుంటామో, గత రెండు శతాబ్దాలుగా ప్రతి మేడారం జాతరలో కూడా వరంగల్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ బ్రాంచ్ తగు రీతిలో సర్వీసెస్ అందించింది. ఈసారి కూడా అదేవిధంగా కంటిన్యూ చేస్తున్నాం. ఈసారి మాకు స్టేట్ బ్రాంచ్ నుంచి అద్భుతమైన ఒక సహకారం లక్ష మాస్కుల రూపంలో మరియు కొన్ని మందుల రూపంలో కూడా అందుతుంది. అందుకు మేము వరంగల్ బ్రాంచ్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సో ప్రతిసారి కూడా శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరలో వైద్యపరంగా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా రాబోయే భక్త మహాశయులందరికీ కూడా ఆరోగ్యంగా ఉండేటట్టుగా Indian Medical Association Telangana state branch, Indian Medical Association Warangal branch ఎప్పటికీ కోరుకుంటున్నాయి.
ఐఎంఏ వరంగల్ అనేది ఎప్పుడైతే జాతర ఉంటుందో సమ్మక్క జాతరకు వాళ్ళ బాధ్యతగా చాలా మెంబర్స్ డాక్టర్స్ని కంటిన్యూస్గా పెట్టేసి అక్కడ సేవలు జరుగుతున్నాయి. రాష్ట్ర బాధ్యతగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం నుంచి లక్ష మాస్కులు, అది కొన్ని మందులు, మెడిసిన్, మా అంబులెన్స్ పర్మనెంట్గా అక్కడే పెడతాము. సమ్మ సమ్మక్క జాతరలో ఒక వెహికల్ కూడా పెట్టేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఇమీడియట్గా ఐఎంఏ వరంగల్ నుంచి వాళ్ళు చాలామంది డాక్టర్స్ ఉంటారు, అన్ని స్పెషాలిటీ వాళ్ళు ఉంటారు. ఎవరికి సమస్య కాకుండా ఐఎంఏ వరంగల్ బ్రాంచ్ తీసుకోవడానికి ఇది మన్మోహన్ ప్రెసిడెంట్ ఐఎంఏ వరంగల్ ఆధ్వర్యంలో, సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ ఎగ్జిక్యూటివ్ ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో వైద్యంలో ఏ ప్రాబ్లం రాకుండా వరంగల్ ఐఎంఏ చేసే కార్యక్రమాలకు స్టేట్ కంపల్సరీ యాక్టివ్గా ఫైనాన్షియల్గా మాస్కుల రూపంలో కానీ, మందుల రూపంలో కానీ, వెహికల్స్ రూపంలో కానీ అన్ని విధాలుగా సహకారం చేయడం జరిగింది.